దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ చేయండి. గాలిలో ప్రయాణిస్తున్న విమానానికి ఉండే శక్తి ఏది? స్థితిజ శక్తి, గతిజ శక్తి. లిఫ్టును కనుగొన్న శాస్త్రవేత్త ఎవరు? ఓటీస్. గమనంలో ఉన్న వాహన చక్రాల చలనం ఎలాంటి చలనం? రేఖీయ చలనం మరియు భ్రమణ చలనం. వాషింగ్ మిషన్ పనిచేయటంలో ఉండే బలం ఏది? అపకేంద్ర బలం. అరవై కిలోల ద్రవ్యరాశి ఉన్న ఓ వ్యక్తి లిఫ్ట్లో ప్రయాణిస్తున్నప్పుడు ఆ లిఫ్ట్ తీగలు తెగితే వ్యక్తి భారం ఎంత అవుతుంది? సున్నా కిలోలు. న్యూటన్ ప్రతిపాదించిన గమన నియమాలలో దేనికి అధిక ప్రాధాన్యం ఉంది? రెండో నియమంకు. గుర్రపు స్వారీ చేసేవారు గుర్రం హఠాత్తుగా ముందుకు కదిలితే పడిపోయే ప్రమాదం ఉంది. దీనికి కారణమేమిటి? నిశ్చల జడత్వం. భూమి చుట్టూ పరిభ్రమిస్తున్న కృత్రిమ ఉపగ్రహానికి కావలసిన అభికేంద్ర బలం ఎక్కడ నుంచి లభిస్తుంది? భూమి కృత్రిమ ఉపగ్రహం మధ్య ఉండే విశ్వ గురుత్వాకర్షణ బలం వల్ల. ఒక వ్యక్తి భూమిపై మీటర్ ఎత్తుకు ఎగరగలడు. అదే వ్యక్తి చంద్రునిపై ఎగరగలిగే ఎత్తు ఎంత? ఆరు మీటర్లు. కదులుతున్న రైలు నుంచి ఒక వస్తువును బయటకి జార విడిచినప్పుడు అది ప్రయాణించే మార్గం ఏమిటి? పరావలయం. భూమి ఉత్తర ధ్రువం నుంచి దక్షిణ ధ్రువానికి చేసిన రంధ్రంలో జార విడిచిన వస్తువు ఎక్కడికి చేరుతుంది? రెండు ధ్రువాల మధ్య సరళ హరాత్మక చలనం చేస్తుంది. అంతర్గత బలాల మధ్య మార్పు దేనిలో కలుగుతుంది? బాంబు విస్ఫోటనం. వస్తువు ఏ భౌతిక రాశిపై జడత్వం ఆధారపడి ఉంటుంది? ద్రవ్యరాశి. లిఫ్ట్లో ఉన్న వ్యక్తి దృశ్యభారం నిజభారం కంటే ఏ సందర్భంలో తక్కువ? లిఫ్ట్ త్వరణంతో కిందికి వస్తున్నప్పుడు.
పరావలయ మార్గంలో ప్రయాణిస్తున్న బాంబు మార్గం మధ్యలో విస్ఫోటనం చెందితే దాని ద్రవ్యరాశి కేంద్రం ప్రయాణించే మార్గం ఏమిటి? పరావలయ మార్గం. కదులుతున్న రైలులో ప్రయాణికుడి శక్తి యాంత్రిక శక్తి. గుర్రాలు బండిని లాగుతున్నప్పుడు శక్తి రూపాంతరం కండర శక్తి గతిజ శక్తిగా మారుతుంది. వంపు మార్గంలో వాహనం సురక్షితంగా ప్రయాణించాలంటే దాని గరిమనాభి స్థానం ఏ భాగంలో ఉండాలి? కింది భాగంలో. మజ్జిగ చిలికినప్పుడు వెన్న వేరుపడటానికి కారణం ఏమిటి? అపకేంద్ర బలం. నిలువు వృత్తంలో చలిస్తున్న జెట్ విమాన వేగం వృత్తం ఏ స్థానం వద్ద గరిష్టంగా ఉంటుంది? నిమ్నతం. రిజర్వాయర్లోని నీటికి ఉండే శక్తి ఏమిటి? స్థితిజ శక్తి. పై దిశలో కదులుతున్న లిఫ్ట్లో వేలాడదీసిన లఘులోలకం ఆవర్తన కాలం తగ్గుతుంది. పడవ పైనుంచి ఓ వ్యక్తి ఒడ్డుపైకి దూకినప్పుడు పడవ వెనక్కి జరుగుతుంది. దీనిని ఏ సూత్రం ఆధారంగా వివరించవచ్చు? న్యూటన్ మూడో గమన నియమం. క్రికెట్ ఆటగాడు బంతిని క్యాచ్ పట్టుకోవడానికి ముందు చేతులు వెనక్కు లాగుతాడు. ఎందుకంటే బంతి ఎక్కువ బలాన్ని కలుగజేస్తుంది. ఒక వస్తువును భూమిపై నుంచి చంద్రుడిపైకి తీసుకువెళితే ఆ వస్తువు ద్రవ్యరాశి స్థిరంగా ఉంటుంది, భారం మార్పు చెందుతుంది. పుటాకారంలో ఉన్న రోడ్డుపై ఒక బంతి చేసే చలనం ఏమిటి? సరళ హరాత్మక చలనం. విద్యుత్తో పనిచేసే యంత్ర సామర్థ్యానికి కొలమానం ఏమిటి? వాట్. ధనస్సులో సంధించిన బాణం ఏ శక్తిని కలిగి ఉంటుంది? స్థితిజ శక్తిని. మీగడను వేరు చేసే యంత్రంలో ఎలాంటి బలం పనిచేస్తుంది? అపకేంద్ర బలం.
కొండను ఎక్కుతున్న వ్యక్తి ముందుకు వంగుతాడు, కారణమేమిటి? స్థిరత్వం పెంచడానికి. భూమి చుట్టూ నిర్దిష్ట కక్షలో పరిభ్రమిస్తున్న కృత్రిమ ఉపగ్రహం నియంత్రణ కోల్పోయినప్పుడు ఏ మార్గంలో ప్రయాణిస్తుంది? వృత్తాకార మార్గానికి కోణీయంగా అవతలి వైపు. యాంత్రిక శక్తిని విద్యుత్ శక్తిగా మార్చేది ఏది? Cycle dynamo. బలానికి అంతర్జాతీయ ప్రమాణం ఏది? న్యూటన్. గమన నియమాలను ప్రతిపాదించింది ఎవరు? న్యూటన్. బస్సు మలుపు తిరిగేటప్పుడు అందులో ప్రయాణించే వ్యక్తి ఒకవైపు వంగుతాడు, దీనికి కారణమేమిటి? దిశ జడత్వం. రాకెట్, జెట్ విమానాలు పనిచేయటంలో ఇమిడి ఉన్న న్యూటన్ గమన నియమం ఏది? మూడో నియమం. వంపు మార్గంపై ప్రయాణిస్తున్న వాహనానికి కావలసిన అభికేంద్ర బలం ఎక్కడి నుండి లభిస్తుంది? చక్రాలు, రోడ్డు ఉపరితలానికి మధ్య ఉండే ఘర్షణ బలాల వల్ల. కింది దిశలో కదులుతున్న లిఫ్ట్లో ఉన్న ఒక వ్యక్తి తన చేతిలోని బంతిని జారవిడిస్తే అది కిందికి పడుతుంది. అపకేంద్ర బలంపై ఆధారపడి పనిచేసేది ఏది? Washing machine. ఒక వస్తువు భారం ధృవాల వద్ద ఎలా ఉంటుంది? ధృవాల వద్ద గరిష్టంగా ఉంటుంది. భ్రమణ చలనంలో ఉన్న వస్తువుకు ఉండే నిజమైన బలం ఏమిటి? అభికేంద్ర బలం. తిరుగుతున్న సీలింగ్ ఫ్యాన్ రెక్కలకు ఉండే శక్తి ఎటువంటి శక్తి? భ్రమణ శక్తి మరియు స్థితిజ శక్తి. లిఫ్ట్లో ఉన్న వ్యక్తిపై పనిచేసే బలం ఏ సందర్భంలో ఎక్కువ? లిఫ్ట్ త్వరణంతో పైకి వెళుతున్నప్పుడు. ప్రచోదనానికి ప్రమాణం ఏమిటి? Newton second. శక్తికి ప్రమాణం ఏది? Erg, joule, electron volt. కొబ్బరి చెట్టుపై ఉన్న కోతికి తుపాకీతో గురిపెట్టి ట్రిగ్గర్ నొక్కే సమయంలో ఆ కోతి కిందకు జారటం ప్రారంభిస్తే బుల్లెట్ కోతిని తాకుతుంది.
ఉపగ్రహం తక్కువ వ్యాసార్థమున్న కక్షలో నుంచి ఎక్కువ వ్యాసార్థమున్న కక్షలోకి ప్రవేశించినప్పుడు దాని రేఖీయ వేగం తగ్గుతుంది. ఏ సూత్రంపై ఆధారపడి రాకెట్ పనిచేస్తుంది? ద్రవ్యవేగ నియంతృత్వ నియమం. విరామంలో ఉన్న వస్తువు దేనిని కలిగి ఉంటుంది? జడత్వం. యాంత్రిక శాస్త్ర పరిశోధనలతో సంబంధం ఉన్న శాస్త్రవేత్తలు ఎవరు? Newton, Galileo, Aristotle. మరిన్ని అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్తో మీ ముందుంటాం. Thank you for watching.